Welcome back to Mee TV. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనతో పాటు ఉన్నారు వైఎస్ఆర్సిపి పార్టీ సీనియర్ నేత, అలాగే రాష్ట్ర బీసీ సెల్ అధికార ప్రతినిధి పోతల లక్ష్మీ శ్రీనివాస్ తో ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమం. సార్ నమస్తే సార్. సార్, అలాగే మీరు రాజకీయంలో అడుగుపెట్టినప్పటి నుంచి పంచాయతీ లెవెల్ సర్పంచ్ నుంచి మండలం, జిల్లా, రాష్ట్ర స్థాయి లెవెల్కి ఈరోజు మీరు ఎదిగారు. సో ఇలా మీకు ఇన్ని అధికారాలు వరించడానికి మీరు చేసే కార్యక్రమాలు, మీరు కార్యకర్తల్లో ఎలా మెలుగుతారు, దానికి ఉన్న ప్రధాన కారణం మీరు దేన్ని ఫాలో అవుతున్నారు?
మేము ఎప్పుడు కూడా నిరంతరం జనాల కోసమే పనిచేస్తాం. మా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జిల్లా పరిషత్ ప్రెసిడెంట్ అమర్ గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం. జనానికి కానీ మా కార్యకర్తలు కానీ ఎవరికి ఇబ్బంది వచ్చినా మేము పోరాటానికి సిద్ధంగా ఉన్నాం. మేము ఎటువంటి అవినీతి పనులు కానీ ఎటువంటి కానీ చెయ్యము. జగన్ గారికి మేము అండగా ఉంటాం. ఏదో చిన్న చిన్న మేమేం పార్టీ అయితే తప్పు చేయలేదు, అందరికీ న్యాయం చేస్తాం. పార్టీలకు అతీతంగా నువ్వు అని నేను తేడా లేకుండా నాయకులతో సంబంధం లేని వాలంటీర్ నుంచి వాలంటీర్ ద్వారా సెక్రటరియట్ పెట్టి సచివాలయం ద్వారా కూడా ప్రతి పేదోడికి, ప్రతి బీసీ వాడికి, ప్రతి ఎస్సీ ఎస్టీ అందరికీ కూడా మన పథకాలు అందజేసాం. ఏదో కొద్దిగా అవతల పార్టీ వాళ్ళు కొద్దిగా హామీలు ఎక్కువ వల్ల పార్టీ పోయింది తప్ప మేము ఎప్పుడు కూడా ఎటువంటి అవినీతి చేయలేదు. జనాలకి, పార్టీకి, ఇది జనాలకి డెవలప్మెంట్ కూడా మా వైఎస్ఆర్సీపీ వల్లే అయింది.
ప్రస్తుతానికి ధర్మశ్రీ గారిని వేరే నియోజకవర్గం ట్రాన్స్ఫర్ చేయడం, అలాగే కొత్తగా మనకి అమర్నాథ్ గారిని, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారిని మన నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వేశారు. సో ఆయనతో మీకున్న సత్సంబంధాలు, ఆయనకున్న వ్యక్తిత్వం గురించి చెప్పండి సార్.
అమర్నాథ్ గారు వాళ్ళ నాన్నగారి గురించి మాకు బాగా తెలుసు, గున్నారావు గారి నుంచి కూడా. ఇలా స్టేటు అధికార ప్రతినిధి కూడా నాకు అమర్నాథ్ గారే. ఎందుకంటే నా యొక్క యాక్టివిటీ చూసి కొద్దిగా బీసీల్లో పనికొస్తుందని చెప్పి అమర్నాథ్ గారు నన్ను సూచించారు.
అయితే అమర్నాథ్ గారు కూడా మాకంటే చిన్నోడు, యంగ్ డైనమిక్ అయినా మంచి యాక్టివ్గా తిరుగుతున్నాడు. ఎవరికి ఆపద వచ్చినా ఫోన్లోనే దేంట్లోనే స్వయంగా స్పందిస్తున్నారు. ఆయన జిల్లా ప్రెసిడెంట్కి, మన నియోజక ఇన్ఛార్జికి కూడా చాలా మనకు అవసరం అని చెప్పి నేను చెప్తున్నాను.
అలాగే మన మండలంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు కూడా మరి ధర్మశ్రీ గారు ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయ్యారో రాజకీయంలో కొంచెం భయాందోళన, అలజడి మొదలవుతుంది. ఎందుకంటే మంచి వ్యక్తి వెళ్ళిపోతున్నాడు, ఎప్పటి నుంచో సుదీర్ఘంగా మనతో చేసిన, మనతో పాటు కలిసి తిరిగిన మంచి వ్యక్తి వెళ్ళిపోయాడనే సందిగ్ధంలో అయితే ఉన్నారు. సో ఎప్పుడైతే మళ్ళీ అమర్నాథ్ మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ చేశారో, మన మండల నియోజకవర్గానికి సంబంధించి అమర్నాథ్ వచ్చి మళ్ళీ ఫుల్ఫిల్ చేశాడనే యూత్లో ఉత్సాహం కనబడుతుంది సార్. సో మీ వరకు వస్తే మీకు అమర్నాథ్ రావడం వల్ల, అమర్నాథ్ గారితో పనులు అవుతాయని మీకు మళ్ళీ ధైర్యం అనిపించిందా ఏంటి, మీరు చెప్పండి.
యాక్చువల్గా ధర్మశ్రీ వెళ్ళిపోతున్నాను బాధ ఉంటుంది మాకు. ఎందుకంటే ఇంచుమించు 20 ఇయర్స్ అయితే మాకు సంబంధం. ఇప్పుడు మన ఇంట్లోనే మనిషి ఒక చుట్టం వచ్చి ఒక నెల రోజులు 15 రోజులు ఉంటే వెళ్ళిపోతుంటే మనం ఎంత బాధపడతాం. అలాగే ఆయన 20 సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ప్రతి ఒక్కరికి కాంటాక్ట్, ప్రతి ఫ్రీగా ఫోన్లోని ప్రతి కార్యక్రమానికి ఇదే ఎవరైనా వెళ్ళిపోవడం బాధ ఉంటుంది. కాకపోతే ఏముందంటే ఇక్కడ 20 ఇయర్స్ చేశారు కదా అని చెప్పి నాయకత్వం మార్చుదామని వైసీపీ మార్చింది తప్ప ఆయన కావాలని వెళ్ళిపోలేదు. ధర్మశ్రీ గారి మీద కూడా యాంటీ లేదు కార్యకర్తల్లో, ఏముంది గెలవచ్చు ఓడిపోవచ్చు దానికి. కానీ అమర్ గారు రావడం వల్ల కూడా యూత్ లో మంచి అట్రాక్షన్ వచ్చింది, కొత్త నాయకత్వం కాబట్టి ఈయన కూడా మంచి యాక్టివ్ గా వైసీపీ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాడు కాబట్టి అందరూ కూడా ఇంట్రెస్ట్ గా ఉంది. నెక్స్ట్ అమర్ గారు ఎమ్మెల్యే గెలవడం గ్యారంటీ.
సార్. అలాగే మనకి ప్రస్తుతం మరి ముఖ్యంగా ఏంటంటే మెడికల్ కాలేజీలని మీ ప్రభుత్వంలో, జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 17 కాలేజీలు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. దాంట్లో భాగంగా సుమారు ఒక 6-7 కాలేజీలు కంప్లీట్ అయ్యాయని విన్నాం. సో అయితే ప్రస్తుతానికి ఉన్న కాలేజీలని పీపీపీ పద్ధతిలో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం కూటమి ప్రభుత్వం చేస్తున్నది కరెక్టా కాదా, దాని గురించి మీ ఉద్దేశం చెప్పండి సార్.
అది చాలా అన్యాయం అంటే ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ తేవడం వల్ల బీసీ వాళ్ళకి చాలా కూడా ఫ్రీగా సీట్లు వచ్చే పరిస్థితి. ఇప్పుడు ఏ కేటగిరీ అంటాడు, బి కేటగిరీ అంటాడు, సి కేటగిరీ అంటాడు. బి కేటగిరీ కూడా కట్టుకోలేని వాళ్ళు కూడా మెడికల్ భూములు అమ్ముకునే అది చేస్తున్నారు. అలాగే ఇలా 100% ఫ్రీ సీట్లతో మెడికల్ కాలేజ్ తెచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈయన పీపీపీ పద్ధతి పెట్టడం చాలా తప్పది. ఎందుకంటే ప్రభుత్వం డబ్బుతోనే చేయాల. ఆ రోజు విద్య మన హై స్కూల్, ఎలిమెంటరీ స్కూల్ నాడు నేడు అని పెట్టారు ఆయన. ఆ ప్రభుత్వ డబ్బుతోనే స్కూల్ రూపురేఖలు మార్చాడు. అలాగే మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ డబ్బుతోనే చేశాడు ఆయన. అది ఉన్నప్పుడు ప్రభుత్వాలు దేనికంటే ప్రైవేట్ పీపీపీ పద్ధతిని పెట్టేస్తే ప్రభుత్వం ఎందుకు?
అంతే కదా.
అంచేత ప్రైవేట్ అన్నది తీసేయాల. ఎందుకంటే 17 మెడికల్ కాలేజ్ అంటే చిన్న పని కాదు. ఎందుకంటే మా ఇప్పుడు మన మాలాంటి బీసీ వాళ్ళు మాకు ఏదో పదవులు ఉన్నాయి కానీ డబ్బులు ఏమైనా లేని వాళ్ళు మేము. అలాంటిది ఏమైనా ఒక మెడికల్ సీట్ కొనాలంటే కోటి రూపాయలు, కోటిన్నరతో ఎక్కడ చదివించగలం? దాన్ని ఇంకా 17 కాలు పోయి ఇంకా 34 కాలు తీసుకురావాలి. ఒకప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు జిల్లాకు ఒకటో రెండో ఉండి ఇంజనీరింగ్ చదివి చచ్చిపోయే పరిస్థితి ఉండేది జనాలకి. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువ ఇచ్చేయడం వల్ల మళ్ళీ ఆయన కూడా ఫీజు రింబర్స్మెంట్ పెట్టాడు కాబట్టి వాళ్ళు ఇంజనీరింగ్ ఎక్కువ చదివి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు. అలా ఉండాలి తప్ప పీపీపీ పద్ధతిని పెట్టడం తప్పు కదండి అది. అంచేత అది ఆ ప్రయత్నం నిర్మించుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారిని నేను కోరుతున్నాను.
మరి ప్రస్తుతానికి మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దని కోటి సంతకాల కార్యక్రమాన్ని మీ మండలంలో, రోలుగుంట మండలంలో ఎంతవరకు తీసుకొచ్చారు?
మంచి మంచి హుషారుగా ఉంది. చాలా వరకు మేము మాకు ఇచ్చింది ఇంచుమించు 200 బుక్లు ఇచ్చారు. మేము వెళ్ళక ముందే కావాలని స్టూడెంట్స్ అందరూ వచ్చి మేము సంతకం పెడతాం, మేము సంతకం పెడతాం అంటారు తప్ప మేమైతే ఎక్కడ తిరగలేదు. ఎందుకంటే మేము ఆలే వచ్చి ఆన్లైన్లో కూడా కొంతమంది సంతకాలు పెట్టేశాను అంటున్నారు. మరి నువ్వు సంతకం పెట్టరా బాబు అంటే ఆల్రెడీ పెట్టేసాం మేము, ఎందుకంటే చాలా తప్పది స్టూడెంట్స్ అంటున్నారు. పెట్టమనండి. ఉచిత విద్య, వైద్యం, ఈ ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టారు. వీటికి మనం మంచి ప్రయారిటీ ఇస్తే అందరూ కూడా బాగుంటది. ఇప్పుడు చూడండి, మొన్న నేను రోల్వండ్ పిహెచ్సికి వెళ్ళాను. అక్కడ పేషెంట్లు వచ్చిన తర్వాత ఆధార్ కార్డు నమోదు అయ్యి అక్కడికి ఏ మందులు ఇస్తున్నారో నమోదు అయ్యే వరకన్నా నా పేషెంట్ చూడట్లేదు. అంటే ఇప్పుడు వైద్యాధికారుల మీద డౌటా లేకపోతే జనాల మీద డౌటా ఏంటి అర్థం కాలేదు. వెళ్ళంటే మనం ఓపీ రాసుకున్న ఎమర్జెన్సీ అయితే వైద్యం చేయాలా, తర్వాత ఓపీ నమోదు చేసుకోవాలా, ఆ తర్వాత ఆధార్ కార్డు నమోదు. కానీ ముందు ఆధార్ కార్డు నమోదు అయితేనే కానీ అక్కడ వైద్యమే చేయట్లేదు మా రోడ్ బీచ్లో.
లేదంటే అధికారుల లోపం అంటారా లేకపోతే ప్రభుత్వం లోపం అంటారా ఏంటి?
మరి అంతే కదా. ఇప్పుడు వెళ్ళంటే వైద్యం చేయాలి. వైద్యం చేసిన తర్వాత ఆధార్ కార్డు నమోదు చేసుకుంటారో వాళ్ళకి ఏ మాత్రలు ఇచ్చారో ప్రిస్క్రిప్షన్ చూసుకొని అవి ఎంటర్ చేసుకోమని తప్పలేదు. వచ్చి నేను ఆధార్ కార్డు నమోదు అయితేనే చూస్తాను అంటారు.
సో దాని గురించి మీ తరపున ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది సార్? మరి
అది నేను ఆల్రెడీ అది కలెక్టర్ గారు కంప్లైంట్ చేశాను. వెళ్ళండి, పేషెంట్ చూసిన తర్వాత ఆయనకి ఇచ్చిన ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత అతనికి ఏవైతే డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాశారో ప్రిస్క్రిప్షన్ అది నమోదు చేసుకోమనండి ఆన్లైన్లో, తప్పులేదు అది.
కానీ ముందు వైద్యం చేయాలి,
ముందు వైద్యం చేయట్లేదు, అది చాలా తప్పుడు విధానం అని చెప్పి అన్నారు. అదే కొంత ఇప్పుడు కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఆ పిల్లోడు వచ్చినా పట్టించుకోవట్లేదు, రాబోనా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళు ఎలా మానేస్తే ప్రైవేట్ విద్యకి ప్రోత్సాహంలో అవుతున్నారు. మనం గవర్నమెంట్ స్కూల్సే గట్టిగా పట్టించుకుంటే ప్రైవేట్ స్కూల్కి ఎందుకు వెళ్తారండి?
అవును. అలాగే మనకి పబ్లిక్కి బాగా ఇబ్బందికరంగా ఉన్న చోడవరం నుంచి నర్సీపట్నం వచ్చే రోడ్డు బిఎన్ రోడ్డుకి చాలా మీరున్న కాలంలో ధర్మశ్రీ గారు ఎస్టిమేట్ వేసి కొంతవరకు తీసుకొచ్చారు. సో ప్రస్తుతానికి ఇప్పటికీ కూడా అది కంప్లీట్ అవ్వలేదు. సో మీరు మీ ద్వారా ఇప్పుడు కొంత జాప్యం చేశారనేది వాళ్ళు ఆరోపిస్తే, మరి ప్రస్తుతానికి ఇప్పుడు కూడా మరి కూటమి ప్రభుత్వం వచ్చి 1.5 ఇయర్ అవుతున్నా కానీ దానికి ఇంకా ఎక్కడ ప్రిపేర్డ్గా వర్క్ కంప్లీట్ అవ్వలేదు. దాని మీద మరి చాలా మంది అక్కడక్కడ ఇలా కొంతమంది చనిపోవడం కూడా జరుగుతుంది. అటు మీ ప్రభుత్వం కాకుండా ఇటు కూటమి ప్రభుత్వం కాకుండా జాప్యం ఎందుకు నడుస్తుంది, ఏంటి అసలు మీకు ఏమర్థమైంది, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
అది వైసీపీ గవర్నమెంట్ లో 110 కోట్లు శాంక్షన్ అయింది. ఆ కాంట్రాక్టర్ మీరు బిల్లులు ఇవ్వకో ఎటు ముందు రాలేదు. కొంత ధర్మశ్రీ గారు ప్రోత్సహించి అక్కడక్కడక్కడక్కడ బిట్టు బిట్లకి వేసారు. వేసినాక పూర్తి కంప్లీట్ అవ్వలేదు. ఈవేళ అది కంప్లీట్ గా అవ్వకపోతే నర్సీపట్నం టు చోడవరం ప్రజలను చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
అదే చాలా మంది చనిపోయారు కూడా.
చనిపోయాడు మా రోలుగుంటలోనే మా వార్డు నెంబర్ చెవిటి కొండబాబు నడుగు విరిగిపోయి చచ్చిపోయాడు.
సో మరి
దానికి ముందు ఈ ఉచితలు అయ్యి కాదు, రోడ్ల మీద బుర్ర పెట్టి గవర్నమెంట్ వారు ఆ రోడ్డు వేస్తే ఇప్పుడు బ్రిడ్జిలు కట్టకపోయినా పర్లేదు, ముందు రోడ్డు మామూలుగా వేస్తే చాలా మందికి ఉపయోగకరంగా ఉంటుంది. లేదనుకుంటే ఇప్పుడు కొత్తకోట నుంచి రోడ్డు వచ్చిన వాళ్ళకి, కొత్తకోట రాకాజీ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా సరే మటుకి దీనివల్ల ఇబ్బంది పడుతున్నారు జనాలు, రోడ్డు వల్ల. దాని ముందు అర్జెంటుగా ఏమని గవర్నమెంట్ అని కోరుతున్నాం, కేసీఆర్ రాజు గారిని కూడా కోరుతున్నాం, ముందు దాన్ని బుర్ర పెట్టి. ఎందుకంటే మనకి జనాలు పదవులు ఇచ్చారంటే ఏదో పని చేయాలి మనం. నేను 2001లో సర్పంచ్ అయినప్పుడు మా ఊరంతా అసలు ఏముండేది కాదు. అడ్వాంటేజ్ అయినా ఆ రోజుల్లో నేను దగ్గర దగ్గర 2 కోట్లతో సిమెంట్ రోడ్లు మొత్తం వేసాను, టెంపుల్స్ కట్టాను. మా గైరం పండుగ కూడా అప్పుడు రోసి గారు ఉన్నప్పుడు రథానికి నేను కలప తెచ్చాను. అంటే ఊరిని డెవలప్ చేస్తే మన పదవులు ఉంటాయి, పోతాయి, అవి మనం ఎప్పుడు పెర్మనెంట్ కాదు కదా, అవి జనాలు చెప్పుకుంటారు. అంచేత రోడ్ని వేస్తే
సార్. అలాగే గత ప్రభుత్వంలో అంటే మీ ప్రభుత్వంలో మద్యం మరి అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న తెదేపా ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ కల్తీ మద్యాన్ని తీసుకొచ్చింది, అంత మద్యం కరెక్ట్గా లేదు, ఏవేవో కొత్త బ్రాండ్లను దించడం, అంత మంచి మద్యాన్ని లేదు, దించలేదు, మంచి మద్యాన్ని సరఫరా చేయలేదు అనే అభియోగం అప్పట్లో తెదేపా పెట్టినట్టు ఎప్పటికప్పుడు మనకి ధర్నాలు చేయడం ఇవన్నీ చేశారు. సో అప్పుడు మీరు అంటే వైసీపీ పాలన ముందు మద్యమే తొలగించేస్తానన్నారు, తర్వాత తీసుకొచ్చినంత కల్తీ మద్యమేనని దాని మీద మరి ఆరోపించడం జరిగింది తెదేపా. మరి ప్రస్తుతానికి మళ్ళీ సేమ్ అదే రిపీట్ అవుతుందని మరి నిన్నగాక మొన్న నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ దాని మీద ధర్నాలు చేయడం కూడా జరిగింది. సో మరి అప్పటికి ఇప్పటికి సేమ్ మరి కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పుడు కొన్ని బ్రాండ్లు కొత్తవి, అంతకుముందు పాత ఏదైతే ఉన్నాయో అట్లా తీసుకొచ్చానో అంటున్నారు. కానీ అయినప్పటికీ మీరు మరి కల్తీ మద్యం నడుస్తుందనే ధర్నాలు చేస్తున్నారా మీ పార్టీ తరపు నుంచి? వాస్తవంగా కల్తీ మద్యం ఉందా? మీరు ఉన్నప్పుడు మరి వాళ్ళు ఆరోపిస్తే మరి ఇప్పుడు ఉన్నది కల్తీ మద్యం నడుస్తుందనేది మరి మీరు ఆరోపిస్తున్నారు. వాస్తవానికి ఏది మద్యం కల్తీ మద్యం లేదు అంటే ఎలా నిరూపించడానికి దేని మీద మీరు ఫైట్ చేస్తున్నారు అనేది ప్రధానంగా మీ తరపు నుంచి మీరు ఏం స్పందిస్తారు?
అసలు ఆ రోజుల్లో అయితే కల్తీ కాదు, కాదు కొత్త బ్రాండ్లు. అంటే ఇప్పుడు మనం ఫారెన్ వెళ్ళాం లేదా అదర్ స్టేట్కి వెళ్ళినా అక్కడ ఆ బ్రాండ్లు అలవాటు ఉంటాయి. ఇక్కడ మన స్టాగు ఏది ఎంసీ పేర్లు అలవాటు మనకి. అలాగే మనం కర్ణాటక వెళ్ళి లేదా మహారాష్ట్ర వెళ్ళి ఇలా బ్రాండ్లు మారిపోతుంటాయి. అలాగే మనకి ఆ కొత్త బ్రాండ్లు ఆడవాళ్ళు కల్తీ అన్నారు కానీ అప్పుడే మనకి పర్ఫెక్ట్. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ షాపులు ఎక్కడ కూడా అది ఇప్పుడు కల్తీ కాదు అది. కాకపోతే మనకు తెలియని బ్రాండ్లు వచ్చాయి కాబట్టి జై బ్రాండ్ అని, జగన్ బ్రాండ్ అనేవారు. ఈ వేళ ఏమో మనకి రాయల్ స్టాగ్ అంటారు, ఎంసీ ఇస్క్ అంటారు, బెండ్ స్పీడ్ అంటారు, ఇవన్నీ వస్తున్నాయి. అవి వచ్చినాయి చాలా కల్తీ ఉన్నాయి. ఎందుకంటే మనం మేమే కొన్నాం. ఆ బాటిల్ గిమ్స్ కప్పుల బ్యాగులు వేసిపోతుంది. అప్పుడు ఎప్పుడు కల్తీ అన్నది జనానికి తెలుసు.
అదే.
ఇప్పుడు మనం మహారాష్ట్ర వెళ్ళాం అనుకోండి లేదా కర్ణాటక వెళ్ళాం అనుకోండి, అక్కడ మన తెలుగులో ఉన్న బ్రాండ్లకు సాధారణంగా కొన్ని ఉండవు. అక్కడ కొత్త బ్రాండ్లు కనపడతాయి. ఏది అనుకుంటాం మనం, అది చీపో తెలియదు, కాస్ట్లీ తెలియదు మనకి, ఆ పేరు వాడుకుని తెలియక. అంతేగాని అప్పుడైతే కల్తీ ఉండేది కాదు. ఇవి ఎలా అయితే ఇలా కప్పట్టుకుని వెళ్తే టప్పలు వేసిపోతుంది. ఎందుకంటే చెకింగ్లు లేవు, ఏమి లేవు.
సార్, అలాగే గత ప్రభుత్వంలో I mean మీ ప్రభుత్వంలో గ్రామంలో వాలంటీర్ వ్యవస్థ అలాగే సచివాలయ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. అయితే ఇంటింటికి రేషన్ ఇవ్వడం కూడా అప్పట్లో కొత్త కొత్తగా అంతా వింతగా కొత్త ఆటలన్నీ దించడం అనేది ప్రజలందరిలో కూడా అది ఏ విధంగా ఇంకా ఏం జరుగుతుందనే వేలో ఆలోచించేవాళ్ళు. ప్రస్తుతానికి మరి ఉన్న వాలంటీర్ వ్యవస్థను మరి తీసేయడం జరిగింది. అలాగే రెండవది మనకి రేషన్, ఇంటింటికి రేషన్ ఇవ్వడానికి మొబైల్స్ వ్యాన్లో పెట్టడం జరిగింది. దాంట్లో కూడా ప్రస్తుతానికి తీసేశారు. అలాగే మనకి సచివాలయం ద్వారా ఉన్న సచివాలయాన్ని డెవలప్ చేయడం కానీ, ఇప్పుడు దాని తరపు నుంచి కూడా ఆ స్టాఫ్ని మళ్ళీ రిక్రూట్ చేయడం కానీ ఇట్లాంటివి ఏం జరగలేదు. సో దాని మీద ఈ స్పందన ఏంటి?
ఏముంది, వాలంటీర్లే వాళ్ళు ఉపయోగించుకుందామని టీడీపీ వాళ్ళు ఆ రోజు ఎలక్షన్లో హామీ ఇచ్చారు. ఇప్పుడు మా పార్టీ పెట్టిన వ్యవస్థ మళ్ళీ ఆయన ఎందుకు పెడతాడు?
ఉమ్,
ఆయన పెట్టడు. ఎందుకంటే ఆ వాలంటీర్లు అందరూ కూడా జనాలు వాలంటీర్ గిఫ్ట్ లో ఉన్నారనుకుని ఆ రోజు 10,000 ఇస్తాను మేము తీసేయను అన్నారు.
ఉమ్, ఉమ్,
అయిపోయింది పని. దానికోసం ఎందుకు ఆయనకి ఇప్పుడు వాలంటీర్లు అవసరం ఏంటి ఉంది ఇప్పుడు?
అవును. ఉమ్,
అంటే ఆయన పెట్టడం ఆయన ఇష్టం, అది గవర్నమెంట్ ఇష్టం.
ఉమ్,
యాక్చువల్గా మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు వాలంటీర్ వ్యవస్థని, అంటే జనం పరిపాలన అందుబాటులో పెడదామని.
ఉమ్,
ఇంతకుముందు క్యాస్ట్ ఇన్కమ్ తరపునుకొని ప్రభుత్వ పథకాలు అప్లై చేయాలనుకుంటే మాలాంటి దగ్గర లేదా నీళ్ళ అందరూ వెళ్ళేవారు.
ఉమ్,
ఇప్పుడు అలాంటిది ఏమన్నా వాలంటీర్ స్వయంగా వెళ్ళి ఆ జిరాక్స్ కాపీ కూడా ఆయనే తీసి అంత అందుబాటులో తీసుకొచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్,
దానివల్ల జనాలు గాన వాలంటీర్ గ్రూప్లోకి వెళ్ళిపోతారు, ఓట్లేడు పోతాయని చెప్పి ఏదో హామీ ఇచ్చారు ఎలక్షన్లో.
ఉమ్,
ఆయన ఉపయోగించుకున్నాడు, వదిలేసుకున్నాడు అంతే.
అవును.
మీరు ఉన్న కాలంలో మరి స్కాలర్షిప్లు కాకపోతే ఫ్రీ రీఎంబర్స్మెంట్ ఇట్లాంటివి మీరు చేసిన నాడు నేడు కార్యక్రమం ఒకటి ఇవన్నీ తలపెట్టారు. సో అందులో భాగంగా ప్రస్తుతానికి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులకు అన్ని సక్రమంగా నడుస్తున్నాయని ఏంటి దాని మీద మీ స్పందన సార్?
ఇప్పుడు నడుస్తున్నాయంటే పథకం నడుస్తుంది, ఫీజు రింబర్స్మెంట్ అది కరెక్ట్గా మరి వేస్తున్నారు లేదో తెలియదు కానీ ఎక్స్ట్రా వేయలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం ఆరోగ్యశ్రీ చూసాం చాలా రోజులు.
ఉమ్,
ఎందుకు మా ఊరుకు పేషెంట్లు ఇద్దరిని తీసుకెళ్ళాను నేను.
ఉమ్,
తీసుకెళ్తే ఎక్కడ మన ఓమ్ని
ఉమ్,
ఓమ్ని ఆర్కేకి ఇలాగా ఆరోగ్యశ్రీ డెవలప్ బాబు మీరు సొంతంగా పెట్టుకుని చేసుకోండి ఇలా చేయమన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు మేము కొంత అమౌంట్ కట్టి కొంత చేసేసరికి ఈ లోపలే మళ్ళీ ఆరోగ్యశ్రీలకు మార్చారు. అది చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్,
అది
ఉమ్. మరి అప్పుడు జగన్ గారు అయితే ఫస్ట్ 1,00,000 ఉండేది, అలాంటిది ఎంత 25 లక్షలు చేశారు.
10 లక్షల వరకు చేశారు ఆయన.
మరి అలాగే ప్రస్తుత కాలం.
కానీ జగన్ గారి మటుకి విద్య, వైద్యం అన్ని కూడా మంచి దాని ప్రయారిటీ ఇచ్చేవారైనా.
ఉమ్,
ఎందుకంటే మంచి ఇప్పుడు ప్రజలకు కావాల్సిన రెండేనండి, విద్య, వైద్యం, తర్వాత రైతు భరోసా.
అవును.
ఇంకా రైతు భరోసా ఎక్కువ పెంచాలండి రైతుకి.
ఉమ్,
రైతుకి ఎంత ఇచ్చినా కూడా మనకి వాళ్ళ బాధ మనం తీర్చలేం.
ఉమ్,
ఎందుకంటే రైతు యొక్క ఇలా పండించకపోతే మనం ఏం తింటాం అంటే ఎక్కడ తింటాం మనం? రైతుకి ఇప్పుడు 7,000 9,000 అన్నది కాదు, అది మినిమం సంవత్సరానికి 40,000 ఇస్తే కానీ రైతుకి మనం ఆ బాధ తీర్చలేం, రైతు బాధ. ఇప్పుడు తెగులు వస్తే వరి పొలాలు ఆ మందు కొట్టాలి, ఒక్కొక్కడు ఎకరాకి 3 సార్లు 4 సార్లు మందు కొట్టాలి. నేనే కొట్టాను 3 సార్లు. ఇవన్నీ అమౌంట్ పెట్టుబడి చూసేసరికి వచ్చేసరికి ఇంటికి వచ్చేసరికి ఇంకా తుఫాను వచ్చింది అనుకోండి, మొత్తం పోతుంది. ఆడు ఏముంటాడు? 40,000 ఇచ్చిన ఇబ్బంది కాదు రైతుకి. ముందు అసలు రైతుకి ఇస్తేనే మనకు హరిత విప్లవం తగ్గుతుంది.
రోలుగుంటలో పదవులు వైఎస్ఆర్సీపీ నాయకులకి కొత్తగా పదవులు ఇవ్వడం అనేది కొంతమందికి కొంచెం ఇబ్బందికరంగా ఉందనేది వింటున్నాం. ఎందుకంటే మెయిన్ ముఖ్యంగా అంటే ఆల్రెడీ పదవి ఉంది, పదవి ఉండి కూడా మళ్ళీ వేరే పదవి ఆయన కట్టబెట్టారనేది ఒక ఎత్తు అయితే, అలాగే ఇచ్చిన వారికి మళ్ళీ ఆల్రెడీ పదవిలో ఉండి ఇంతకుముందు ఒకసారి ఆల్రెడీ చేసిన వాళ్ళకి ఇచ్చిన వారికి ఇచ్చారనేది ఒక అభియోగం అయితే ఉంది సార్. దాని మీద ఏంటి అసలు మళ్ళీ ఇచ్చిన వారికి ఎలా
ఇచ్చిన వాళ్ళు ఇచ్చారని కాదు, ఇప్పుడు పదవులు కావాలని ఆశిస్తాం, ఎవరికో ఒకరికో వరిస్తుంది. అలాగా ఆ కాన్సెప్ట్లు ఏముంది, మన పార్టీ పేషెంట్ రావణ్కి ఇచ్చారు, ఆయన నేను చేశాను, ఇంకా చాలా మంది చేశారు. ఏముంది, ఒక 2 సంవత్సరాలు చేస్తాడు, నెక్స్ట్ ఇంకోటికి అవకాశం ఇస్తాం. అప్పుడు మన హైకమాండ్ ఎవరో చెప్తే వాళ్ళకి పదవి మారచ్చు. ఈ పదవుల శాసనం కాదు, ఇంత చెప్పాను నేను. అదేం లేదే, పార్టీ ఏటి కట్టుబడి ఉంటుందో దానికి మా కార్యకర్తలు కట్టుబడి ఉంటాం. అది ఎందుకంటే ఇది పార్టీ ఇది.
సార్ అలాగే మనకి స్థానికంగా రోలుగుంట పార్వతీ పరమేశ్వరుల తీర్థ మహోత్సవం ఫస్ట్ విశాఖ జిల్లా ఉన్నప్పుడు ఫస్ట్ స్థానంలో అనకాపల్లి బాగా గౌరీ పరమేశ్వరుల తీర్థం అక్కడ బాగా ఎక్కువగా నెంబర్ 1 స్థానంలో చేయడం జరుగుతుందని అంటారు. అలాగే సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి రోలుగుంటలో మరి రోలుగుంట స్థానాన్ని రెండో స్థానంలో ఉందని చెప్పుకునే దానికి ఉండేది అప్పట్లో మన పెద్దలు పూర్వీకులు నోటంట వినేవాళ్ళం, బాగా పండుగ చేస్తారు పార్వతీ పరమేశ్వరుల పండుగ అనేది. సో అయితే దాని మీద మరి ఈ సంవత్సరం మీరు పండుగ మీదే అని తెలిసింది.
నా చిన్నప్పటి నుంచి నా కాన్సెప్ట్ ఏంటంటే, నేను హైదరాబాద్ వెళ్ళేవాడిని, ఢిల్లీ వెళ్ళేవాడిని, ఎక్కడ చూసేవాడిని. నేను చూస్తున్నాను కదా, మా ఊరు జనం ఎందుకు చూడకూడదు, మా ప్రజలు ఎందుకు చూడకూడదు ఈ కొత్తదనాన్ని అనేసి ఒక కాన్సెప్ట్తో నేను కొత్తదనం తీసుకొచ్చాను తప్ప ఏదో రాజకీయ ప్రెస్టేజ్ కాదు అది. రాజకీయ ప్రెస్టేజ్ కాదు.
మా జనం చూడాలా, మనం ఎలాగే చూస్తున్నామో వాళ్ళు అలాగే చూడాలా.
అంతే కదా. చూడు, పండగ అంటే
పండగ అంటే అదొక పండగ వాతావరణం కావాలా. పుట్టప్పుడు మన అప్పుడు మా చిన్నతనంలో అయితే ఒక సంక్రాంతికే కొత్త బట్టలు వేసుకుంటే మేము. మేమైతే ఇప్పుడు పుట్టప్పుడు మామూలుగా ఉంటే సంక్రాంతి వచ్చేసరికి ఆ టైల్ దగ్గర కూర్చొని 10 రోజులు 5 రోజులు కూర్చొని దగ్గర కుట్టించుకుంటాం 5-6 డ్రెస్సులు. అలాగా పండుగ వచ్చిందంటే మన దగ్గర బయట తిరుగుతున్నాం, మన ఊరు జనం అందరూ తిరగలేరు బయట. వాళ్ళ కోసం కొత్త ప్రోగ్రామ్స్ పెట్టాలా, పండుగ హైలైట్ అవ్వాలా. అంతేగాని రాజకీయంగా ప్రెస్టీజ్ లేకపోతే ఏదో కాదు, జనం అందరూ కూడా ఎంజాయ్ చేయాలా. ఆ ఉద్దేశంతో నేను కొత్త ప్రోగ్రాం తీసుకొచ్చాను.
సంక్రాంతి ఎలాగ అందరూ సంతోషంగా ఎలా ఉంటారు అలా ఉండాలని
అంతే. ఇప్పుడు మనం ఇప్పుడంటే అందరూ నర్సీపట్నం వెళ్తున్నారు. ఒక 20 సంవత్సరాల క్రితం చూసుకుంటే నర్సీపట్నం వెళ్ళడం తక్కువ జనాలు, అందరూ సేలు పోవడం రావడం ఇదే. ఇప్పుడే తెల్లారితే నర్సీపట్నం వెళ్తున్నారు ప్రతి ఒక్కరు. చిన్న టిఫిన్ తినాలంటే నర్సీపట్నం పోతున్నారు. అలాగా ఆ ప్రోగ్రామ్స్ అన్ని చూసి ఎంజాయ్ చేయాలని చెప్పి అప్పుడు పెట్టాను. ఈ మధ్య టీవీలు వస్తున్నాయి, మీరు టీవీలు చూడండి, ఎక్కువ సినిమాలు ప్రియారిటీ ఎవరు, ఈ సీరియల్స్ ప్రోగ్రామ్స్ కి ప్రియారిటీ ఇస్తుంటారు. ఆ కొత్తదనం కావాలని నేను ఆ రోజు తీసుకొచ్చాను.
మీరు మీ టైం అంతా వెచ్చించి మాతో పాటు మీ విషయాలను మాతో షేర్ చేసుకున్నారు. మీకు ధన్యవాదాలు సార్.